Hi friends, welcome back to my channel. ఇవాల్టి వీడియో ఏంటంటే పప్పు నానబెట్టే పని లేకుండా ఇలా ఇన్సిడెంట్గా గారెలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను.
మినపగారెలు ఎలా అయితే ఉంటాయో ఇవి కూడా సేమ్ అలానే ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇప్పుడైతే గారెల పిండి ప్రిపేర్ చేసుకున్నామండి. దానికోసం ఒక మిక్సీ జార్లో బొంబాయి రవ్వ ఒక కప్పు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను. బొంబాయి రవ్వ అంటారు కదా, అదే సూజీ రవ్వ అని చెప్పేసి. అలానే బొంబాయి రవ్వతో పాటు మందంగా ఉండే అటుకులు కూడా ఒక హాఫ్ కప్పు తీసుకోవాలి. రెండింటిని కూడా మెత్తగా మనం పౌడర్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మిక్సీ పట్టేశానండి. ఆ పిండిని ఒక గిన్నెలో వేసుకొని చూసారా, ఇలా అయితే మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. రవ్వని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పెరుగుని తీసుకుని ఒక కొంచెం పుల్లటి పెరుగు అయితే బాగుండిద్దండి. పెరుగుని వేసుకొని రవ్వన అంతటిని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పిండిని కొంచెం ఎక్కువగానే ప్రెస్ చేసుకుంటూ గట్టిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. బొంబాయి రవ్వ కదా, కొంచెం సేపు మనం అయితే ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకోవాల్సి ఉంటుంది. మనం గారెలకి ఎలా అయితే మనం పిండి వేసుకుంటామో అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పిండిని అయితే ఇలా అయితే కలుపుకోవాల్సి ఉండిద్దండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని అయితే ఇలా గట్టిగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి.
నెక్స్ట్ ఇందులో నేను ఉడికించిన బంగాళదుంపల్ని 2 అయితే తీసుకున్నాను. ఉడకపెట్టేసేసి పైన పీల్ చేసేసేసి నేనైతే ఇక్కడ కొంచెం తురిమి వేసుకుంటున్నాను. మనమైతే మెత్తగా నలిపి కూడా వేసుకోవచ్చు. తురిమితే ముక్కలేమి రాకుండా ఉంటాయి కదా అని చెప్పి నేను ఇక్కడ బంగాళదుంపల్ని తురుముతున్నాను. తురుము పెట్టుకున్న బంగాళదుంపల మిశ్రమాన్ని మనం కలిపి పెట్టుకున్న బొంబాయి రవ్వ పిండిలో వేసేసేసి ఇప్పుడు అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక గుప్పుడు వేసుకుంటున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా అందులోనే కొంచెం అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఒక గుప్పుడు వేసుకున్నాను. అలానే ఒక పెద్ద టేబుల్ స్పూను జీలకర్ర వేసాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని
అన్నిటినీ కూడా బాగా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఉప్పు సరిపోకపోయినా కొంచెం టేస్ట్ చూసుకుని యాడ్ చేసుకోవచ్చు.
పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా అయితే ఉండాలి. చూసారా, సేమ్ గారెల పిండిలానే ఉంది కదా. ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకుని మనకు గారెలు ఫ్రై చేసుకోవడమే.
ఇక ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇక గారెలు వేసేసుకుని ఒక్కొక్కటి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. గారెలు వేసిన వెంటనే అటు ఇటు మనం ఫ్రై చేయకుండా ఒక నిమిషం పాటు అవి వేగిన తర్వాత నిదానంగా వాటిని ఫ్రై చేసుకోవాలి. అన్నిటిని కూడా చక్కగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే మిగిలిన వాటిని కూడా అన్నిటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చక్కగా సింపుల్గా చాలా ఈజీగా అప్పటికప్పుడు మనకి పిండి రుబ్బే పని లేకుండా కూడా చాలా ఈజీగా ఉంది కదా.
మనకి గారెలు వేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది కదా. పిండి నానబెట్టుకోవాలి, పిండి రుబ్బుకోవాలి, అలానే గారెలు వేసుకోవాలి. ఇలా చేయండి, చాలా టేస్టీగా చాలా ఈజీగా ఉంటుంది రెసిపీ.
మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.